ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో దేవీ నవరాత్రుల్లో మొదటి రోజైన బాల త్రిపుర సుందరి దేవి అవతారం అనేది ఈ రోజు అనేది మొదలు ఫస్ట్ రోజు అనేది అవతారం అనేది అలంకరణ అనేది చేస్తారు. ఈరోజు కట్టె పొంగల్ అనేది ప్రసాదంగా పెట్టడం అనేది మంచిది అమ్మవారికి. అలాగే చిన్న పిల్లలకి, ఎవరైతే చిన్న పిల్లలు ఉంటారో వాళ్ళకి పూజ చేయడము అనేది కొన్ని కొన్ని ఫ్యామిలీస్లో కానివ్వండి, కొన్ని ప్లేసెస్లో కానివ్వండి ఆచారంగా ఉందన్నమాట. సో తప్పకుండా ఈరోజు బాల త్రిపుర సుందరి దేవికి కట్టె పొంగల్ అనేది ప్రసాదంగా ఇవ్వండి. అలాగే మీ కోరికలు ఏవైతే ఉన్నాయో పిల్లలకి సంబంధించినవి ఏవైనా కూడా పిల్లల్ని ఈరోజు చాలా, అంటే ఈరోజు మాత్రమే చూసుకోవాలని కాదు, ప్రతిరోజు కూడా చిన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో, అది చిన్న పిల్లలు అంటే మరీ చిన్న పిల్లలనేం కాదు, మీ పిల్లలైనా కూడా కొంచెం పెద్ద పిల్లలైనా మీకు చిన్న పిల్లలతోనే సమానం కదా పిల్లలు కూడా. సో అలా పిల్లలకి మంచిగా ఏదైనా చేసి పెట్టండి, వాళ్ళకి ఇష్టమైన వంట అనేది చేసి పెట్టండి, వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ అనేది వాళ్ళకి పెట్టండి. వాళ్ళకి ఏమైనా ఇష్టంగా తినేవి కానీ, వాళ్ళకి ఇష్టంగా ఏమైనా అడిగినవి కానీ ఈరోజు వాళ్ళకి కొనిపించండి. దానివల్ల మీ లైఫ్లో కూడా అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు అయితే తప్పకుండా వస్తాయి. సో రీడింగ్లోకి వెళ్దాము. మీ మనసులో ఉన్న వ్యక్తి నుండి మీకు వచ్చే మెసేజ్ ఏంటనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. చూద్దాం. షఫలింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. అండ్ ఇది ఒక టైమ్లెస్ రీడింగ్ అనమాట. సో మీరు ఈ రీడింగ్ ఏ టైంలో అయినా కూడా ఎప్పుడు మీకు కనిపించినా కూడా మీకు రెజొనేట్ అవ్వచ్చు. సో మీ ఎనర్జీస్ కనెక్ట్ చేసుకుంటే కనుక రెజొనేట్ అవుతుంది, దాన్ని మీరు క్లైమ్ చేసుకోవచ్చు. సో ఈ రీడింగ్లో వచ్చినట్టు మీ లైఫ్లో 60 to 70% మీ లైఫ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ ఈ రీడింగ్కి కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఒకవేళ మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వకపోతే కనుక ఈ రీడింగ్లో మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వకపోతే మీ లైఫ్లో ఉన్నట్టుగా ఈ రీడింగ్లో ఉండదు. సో ఇది ఒక జనరల్ రీడింగ్గా తీసుకున్నప్పుడు. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తి నుండి మీకు వచ్చే మెసేజెస్ ఏంటి? Nine of Swords, The Chariot, the Hanged Man, the World, King of Pentacles, the Fool, Three of Pentacles, Queen of Cups, Three of Cups, Four of Pentacles, Ace of Pentacles, Two of Wands and King of Wands, Five of Wands. So me partner ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్ నుండి మీకు వచ్చే మెసేజ్ ఏంటంటే, మీ పార్ట్నర్ ఎలా అనుకుంటున్నారంటే ప్రెజెంట్ వాళ్ళు ఉన్న సిచ్యువేషన్ని బట్టి మీ పార్ట్నర్ మీ గురించి అనవసరంగా గొడవ పడుతూ ఉంటారు. మీరు గొడవ పడి ఏదో ఒకటి తన విషయంలో తనకు వచ్చిన కోపంలో ఏదో ఒకటి మాట్లాడతారు. సో దానివల్లే గొడవ జరిగి అది మీరు కూడా కంట్రోల్ చేసుకోకుండా దాన్ని ఇంకా పెంచుతారు గొడవని. అంతేకాని మీ పార్ట్నర్ ఆల్రెడీ మీ పార్ట్నర్ కొంచెం కోపంలో ఉన్నప్పుడు మీరైనా కామ్గా ఉండి ఆ డిస్కషన్ పెంచకుండా ఉండుంటే అది ఇప్పుడు ఈ రిలేషన్ని దూరంగా ఉండే సిచ్యువేషన్ అనేది రాదు కదా అన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట. తన కోపం వల్లే ఆ గొడవలు జరగడం కానివ్వండి, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడం కానివ్వండి, బ్రేకప్ అవ్వడం కానీ జరిగిందని అయితే మీ పార్ట్నర్కి అయితే అర్థమవుతుంది ప్రెజెంట్ అయితే. సో మీరు మీ పార్ట్నర్కి దూరంగా ఉండడానికి రీజను మీ పార్ట్నరే అని అయితే రియలైజ్ అవుతున్నారు ప్రెజెంట్ అయితే. అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే ప్రెజెంట్ ఎలాంటి పొజిషన్లో ఉన్నారు అంటే స్ట్రక్ పొజిషన్లో ఉన్నారనమాట ప్రెజెంట్ అన్ని విషయాల్లో కూడా, ముఖ్యంగా ఫైనాన్షియల్ విషయంలోనూ, వాళ్ళు ఏదైనా బిజినెస్ చేస్తున్నా, లేదంటే ఏదైనా జాబ్ చేస్తున్నా, లేకుంటే వాళ్ళ దగ్గర already income source of income ఉన్నా కూడా అది ఏదో ఒక రూపంలో వెళ్ళిపోవడమో, లేకుంటే ఏదో ఒక రూపంలో అనవసరమైన ఖర్చులు రావడమో, లేకుంటే వీళ్ళ దగ్గర ఉన్న దానికన్నా డబల్ అమౌంట్ అనేది వీళ్ళకి ఫైనాన్షియల్గా ఖర్చు రావడము, అన్ఎక్స్పెక్టెడ్గా రావడము, వీళ్ళు వేరే వాళ్ళకి ఇచ్చిన మనీ కూడా స్ట్రక్ అయిపోవడము, ఇలాంటివి ఉన్నాయన్నమాట. అండ్ హెల్త్ పరంగా కూడా వీళ్ళు స్ట్రక్ పొజిషన్లో ఉన్నారు. అంత హెల్త్ ఇష్యూస్ రావడము, ఎమోషనల్గా చాలా డౌన్ అయిపోయారు. అండ్ అన్నిటి పరంగా, అన్ని చక్రాస్ పరంగా కూడా వీళ్ళు బ్లాకేజెస్ అయితే ఉన్నాయి, స్ట్రక్ పొజిషన్లో ఉన్నారు.
అండ్ మీరేంటంటే వీళ్ళు ఎవరికైనా మనీ ఇచ్చినా అవి కూడా తిరిగి రావడం లేదు. వీళ్ళకి ఎవరైనా మనీ ఇవ్వాల్సొచ్చినా అవి కూడా తిరిగి రావడం లేదు. రెండిటి పరంగా కూడా వీళ్ళ లైఫ్‌లో స్ట్రక్ పొజిషన్‌లో ఉన్నారు ప్రెజెంట్. అండ్ వీళ్ళు ఇంకొక సోర్స్ ఆఫ్ ఇన్‌కమ్ కోసం వెయిట్ చేస్తున్నారు. అండ్ మీకోసం ఏందంటే మళ్ళీ రావాలన్న ఫీలింగ్ అనేది ఉంది. బట్ ఏంటంటే మీ పార్ట్నరు వాళ్ళ సైడ్ నుంచి కొంచెం మిస్టేక్స్, అగ్రెసివ్‌నెస్ వల్ల కానివ్వండి, గొడవలు జరిగి మీ ఇద్దరి మధ్య మిస్‌అండర్‌స్టాండింగ్ జరిగి దూరంగా ఉండడానికి కానివ్వండి, రీజన్ వాళ్ళే కాబట్టి మీరు వాళ్ళ గురించి ఆలోచించకుండా మూవ్ ఆన్ అయిపోయి మీ లైఫ్‌లోకి వేరే పర్సన్ వచ్చారేమో అన్న ఫీలింగ్‌తో కూడా ఉన్నారనమాట. సో, వాళ్ళేంటంటే ఇప్పుడు మీరు మీ లైఫ్‌లో మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో, ఇంకొక న్యూ బిగినింగ్ వెతుక్కున్నారేమో, ఇంకొక న్యూ పర్సన్ కోసము మీ లైఫ్‌లోకి ఎంట్రీ ఇచ్చారేమో అన్న ఫీలింగ్‌లో ఉన్నారు. అండ్ ఇంకొకటేందంటే వీళ్ళు మీ లైఫ్‌లో ఉన్నన్ని రోజులు కూడా మీకంత ఫ్రీడమ్ ఇవ్వలేదన్న ఫీలింగ్ కూడా వాళ్ళకుంది. చక్కగా ఇప్పుడు మీకంటూ ఏ రిస్ట్రిక్షన్స్ లేవు. చక్కగా ఫ్రీగా మీకు నచ్చినట్టు మీరు ఉంటున్నారేమో, హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ అన్న విధంగా అయితే వీళ్ళ థింకింగ్ అయితే ఉందనమాట. సో, మీ పార్ట్నర్ ఏందంటే వాళ్ళు మీ గురించి చక్కగా వీళ్ళకేంటి చక్కగా మంచి జాబో, లేకుంటే ఫైనాన్షియల్‌గా సెటిల్డో, లేకుంటే అన్నిటి పరంగా హ్యాపీగానే ఉండుండొచ్చు. మంచి ఫ్యామిలీ ఉండుండొచ్చు. సో, వాళ్ళ పరంగా నా గురించి ఏం ఆలోచించట్లేదు. చక్కగా వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళ లైఫ్‌లో వాళ్ళు మూవ్ ఆన్ అయిపోయారు అన్న విధంగా అయితే ప్రెజెంట్ అయితే ఆలోచిస్తున్నారు. సో, ఏంటంటే మీ లైఫ్‌లో అన్నీ కూడా హ్యాపీగానే ఉన్నాయి. కంపేర్ టు వాళ్ళ లైఫ్‌తో పోల్చుకుంటే మీ లైఫ్‌లో అన్నీ హ్యాపీగా ఉన్నాయి. వాళ్ళ లైఫ్‌లోనే వాళ్ళు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు అన్న విధంగా అయితే ఆలోచిస్తున్నారు. అండ్ వాళ్ళకున్న సమస్యలకు కానివ్వండి, ఇప్పుడు ఎవరికీ చెప్పుకోలేని సిట్యుయేషన్‌లో ఉన్నారు ప్రెజెంట్ అయితే. అది financial or health or emotional పరంగా కానివ్వండి, వీళ్ళకు ఏదో ఒక ప్రాబ్లమ్ వస్తూ ఉండడం వల్ల కానివ్వండి, దాని వలన అండ్ థర్డ్ పార్టీ కూడా చూపిస్తుంది. థర్డ్ పార్టీ రిలేషన్‌షిప్‌లో ఉండడం వల్ల కానివ్వండి, లేదా ఎదర్ థర్డ్ పార్టీ వల్ల, third party means opposite gender or either family members, friends అయినా అవ్వచ్చు. ఏదో ఒక పర్సన్ వల్ల వీళ్ళు కొంచెం ఇబ్బంది పడడము, ఆ పర్సన్ వల్ల వీళ్ళకి ఈ థర్డ్ పార్టీ వల్లనే వీళ్ళకి ప్రాబ్లమ్స్, నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవ్వడం కానివ్వండి, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో, దానివల్ల వీళ్ళు మానసిక ప్రశాంతత అనేది లేదు వీళ్ళకి. సో, మీరైతే చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. చక్కగా వీళ్ళున్నన్ని రోజులు ఏంటంటే మీకంటూ ఫ్రీడమ్ లేకుండా ఎంతసేపు వాళ్ళ ఆలోచనలోనే ఉంటూ వాళ్ళు ఏది చెప్పినా చేస్తూ ఉన్నారు. ఉన్నప్పుడు వాల్యూ తెలుసుకోకుండా ఏదో ఒకటి గొడవ పడుతూ వాళ్ళ కోపాన్ని, వాళ్ళు ఎక్కడో ఉన్న కోపాన్ని మీ దగ్గర చూపించడం, ఇలాంటివన్నీ చేసి వాళ్ళు మిస్‌యూజ్ చేసుకున్నారు మీ లవ్‌ని అన్న ఫీలింగ్ కూడా ఉందనమాట.
బట్ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉండుంటారు. Friends or family members enjoy చేస్తూ సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఉంటారు. చక్కగా ఫ్రెండ్స్‌తో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. షాపింగ్స్ అని, టూర్స్ అని అట్లా వెళ్తూ ఉంటారన్న ఫీలింగ్‌లో ఫ్యామిలీస్‌తో కానివ్వండి, ఆల్రెడీ మ్యారీడ్ పీపుల్ ఉంటే గనక ఫ్యామిలీస్‌తో ఎంజాయ్ చేస్తూ ఉంటారు అన్న ఫీలింగ్ అయితే వీళ్ళకుంది. బట్ వీళ్ళకున్న పొజిషన్‌లో వీళ్ళకంటూ సపోర్ట్ చేసే వాళ్ళు ఎవ్వరు లేరు. అండ్ వీళ్ళకున్న ప్రాబ్లమ్స్ కూడా వాళ్ళకి ఫైనాన్షియల్‌గా అండ్ మెంటల్లీ అండ్ ఫిజికల్లీ రెండు రకాలుగా కూడా బాధ పెడుతూ ఉన్నాయి. చాలా బాధని కలిగిస్తున్నాయి. అండ్ వీళ్ళకి ఏంటంటే ఎవరితోనూ కూడా ఈ షేర్ చేసుకునే సిచ్యువేషన్‌లో కూడా లేరు. ఎందుకంటే వీళ్ళు ఏంటంటే ఎక్కువగా హైడ్ చేసుకునే పర్సన్, తొందరగా ఫ్రీ అయ్యి అందరికీ కూడా తన లోపల మనసులో ఉన్న మాటల్ని ఎక్స్‌ప్రెస్ చేసే పర్సన్ కాదు. బట్ మీ దగ్గర మాత్రమే వాళ్ళు వాళ్ళకి నచ్చినట్టుగా ఉండే పర్సన్. వాళ్ళ కోపం వస్తే కోపమే చూపిస్తారు, ప్రేమ వస్తే ప్రేమే చూపిస్తారు. అలానే వాళ్ళు మీకు ఏదన్నా తిట్టేయాలన్నా కూడా తిట్టేస్తారు. అంటే అన్ని ఎమోషన్స్ కూడా మీ దగ్గర మాత్రమే చూపించేవాళ్ళు అనమాట. సో ఎందుకంటే మీరు అర్థం చేసుకుంటారు. ఎందుకంటే మీరు వాళ్ళకి 100% రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అవుతారు. అంతేగాని ఈ రిలేషన్షిప్ ఒక భారంగా అనేది ఫీల్ అవ్వలేదు. ఎప్పుడైతే మీ పార్ట్నర్ మీ లైఫ్లో దూరంగా వెళ్ళక ముందు మీరు వాళ్ళని చాలా చాలా బాగా చూసుకున్నారు. ఎలా అంటే ఒక మదర్ మేబీ చాలా మంది ఏంటంటే ఆల్రెడీ మ్యారీడ్ పీపుల్ ఉన్నారు. సో మీకేందంటే మీ పిల్లలకి సంబంధించిన ఆ కేరింగ్ అండ్ ఎఫెక్షన్ ఎంత ఉంటుందనేది, ఆ బాధ అనేది, ఆ కేరింగ్ అనేది చాలా బాగా తెలుసు. అలానే మీ పార్ట్నర్కి కూడా అలానే చూసుకునే వాళ్ళు మీరు ఎప్పుడూ కూడా. అండ్ కొంతమంది ఎవరైతే ఉన్నారో బై బర్త్ వాళ్ళకి చాలా చాలా ఓపిక అండ్ నిదానము, ఓవర్ ఎమోషనల్ పర్సన్ ఎవరైతే ఉంటారో, కైండ్నెస్ ఎక్కువ ఉన్న పర్సన్స్ ఉన్నారో వాళ్ళు కూడా ఏ తప్పు చేసినా కూడా ఇంకొక ఛాన్స్ ఇద్దాము, ఇంకొక ఛాన్స్ ఇద్దాము, సో నన్నే కదా అన్నది అన్న విధంగానే నెగిటివ్లో కూడా పాజిటివ్నెస్ అనేది వెతుక్కుంటూ ఉండేవాళ్ళు అనమాట. సో మీరు వాళ్ళని చాలా బాగా చూసుకున్నారు. టైంకి తిన్నారా లేదా తెలుసుకునేవాళ్ళు, ఆన్ టైము వాళ్ళు ఏదో పనిలో ఉండి విసుక్కుంటున్నా కూడా మళ్ళీ మళ్ళీ ఏదో ఒక విధంగా వాళ్ళని కేరింగ్ చేస్తూనే వచ్చారు. వాళ్ళ గురించి తెలుసుకుంటూనే ఉండేవాళ్ళు. బట్ వాళ్ళకి ఏమనిపించేదంటే ఆ టైంలో వీళ్ళు ఎప్పుడు నన్ను విసిగిస్తున్నారు, ఎప్పుడు ప్రశాంతంగా ఉండనియరేమో, నేను చెప్పాను కదా, అయినా కూడా ఎందుకు ఇలా మాట్లాడతారు, మళ్ళీ మళ్ళీ ఎందుకు మెసేజ్ చేయడం అన్న ఫీలింగ్ అనేది, అంటే ఓవర్ కేరింగ్ లాగా వాళ్ళకి అనిపించేది. బట్ మీకేందంటే వాళ్ళ గురించి ఒక టెన్షన్ అనమాట. వాళ్ళ టైంకి తిన్నారో లేదో, లేకుంటే వాళ్ళ టైంకి జాగ్రత్తగా వెళ్ళారో లేదో, ఎక్కడికైనా వెళ్ళినా కూడా ఇలాంటి టెన్షన్ పడుతూ ఉంటారు. ఎందుకంటే మీతోనే వాళ్ళ లైఫ్, వాళ్ళే మీ ప్రపంచంగా బతికారు కాబట్టి.
బట్ వీళ్ళకి ఏంటంటే మీరు చూసుకున్నంత మంచిగా ఏదైనా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చూసుకోలేదు. ఆ కృతజ్ఞత కూడా ఉంది వీళ్ళకి. బట్ వాళ్ళు ఏంటంటే డైరెక్ట్గా మీకు ఎప్పుడు ఎక్స్ప్రెస్ చేసి ఉండరు. బట్ వాళ్ళకి తెలుసు మీరు వాళ్ళని ఎంత మంచిగా చూసుకున్నారో, ఎంత బాగా కేరింగ్ అండ్ ఎఫెక్షన్ చూపించారు అనేది. మీ వాళ్ళ లైఫ్లోనే మీరు వచ్చినాక మీరు చూపించినంత కేరింగ్ అండ్ ఎఫెక్షన్ వాళ్ళ లైఫ్లో ఎప్పటికీ కూడా ఎవరి నుండి కూడా వాళ్ళు పొందలేదు. అది మదర్ ఆర్ ఫాదర్ నుంచి కూడా. సో మీ గురించి అయితే వాళ్ళు అలా అనుకుంటున్నారు. బట్ ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్స్కి వాళ్ళు రావాలన్నా కూడా రాలేని సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి ఒకవేళ వచ్చినా కూడా మీరు ఎలా రిసీవ్ చేసుకుంటారో, ఏదో మీరు ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ బ్యాడ్గా ఉంది కాబట్టి <coughs> మీరు మళ్ళీ వాళ్ళ లైఫ్లోకి వచ్చారేమో అన్న ఉద్దేశంతో మీరు థింక్ చేస్తారేమో అని అనుకుంటున్నారు. ఏదో లేదా మీరు మీ లైఫ్లో మూవ్ ఆన్ అయిపోయారేమో, మీ లైఫ్లో వేరే పర్సన్స్కి ఎవరైనా ఎంట్రీ ఇచ్చారేమో, లేదా మీరు ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్స్ అయితే మీ లైఫ్లో మీ ఫ్యామిలీతో హ్యాపీగా ఉన్నారేమో అన్న విధంగా కూడా ఆలోచిస్తున్నారు. సో ప్రెజెంట్ ఆల్రెడీ నాకున్న ప్రాబ్లమ్స్కి నేను బాధపడుతూ ఉంటున్నాను ఎలాగో, నేను వెళ్ళి ఒకవేళ మళ్ళీ కమ్యూనికేట్ అవ్వడం వలన మళ్ళీ వాళ్ళ లైఫ్లో కూడా అనవసరంగా నా వల్ల బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే మీరు వాళ్ళని చాలా చాలా బాగా చూసుకున్నారు. సో వాళ్ళ పెయిన్ని మీ పెయిన్గా భావించారనమాట. సో అది వాళ్ళకి తెలుసు. సో ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ మీ లైఫ్లో జరిగినా కూడా వాళ్ళది ఆ క్లియర్ అయ్యే వరకు భయపడుతూనే ఉండేవాళ్ళు. దాన్ని క్లియర్ చేయడానికి వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు ఎంతగానో, మీ సైడ్ నుంచి మీరు ఎంతగానో ట్రై చేస్తారన్న సంగతి వాళ్ళకి తెలుసు. సో దానివల్ల అనవసరంగా ఏదో ఇప్పటికైనా ప్రశాంతంగా ఉంటున్నారు కదా, నేను లేకపోతే అయినా కొంచెం హ్యాపీగా ఉంటుంది, నేను ఉన్నన్ని రోజులు ఏదో ఒక రూపంలో బాధపెడుతూనే ఉన్నాను కదా, సో ఈ ప్రాబ్లమ్స్తో పెట్టుకుని నేను వెళ్ళడం వలన అనవసరంగా మీకు టెన్షన్ పెట్టాల్సి వస్తుందేమో అన్న ఫీలింగ్ కూడా ఉంది మీ పార్ట్నర్కి అయితే. సో ప్రజెంట్ అయితే మీ గురించి అయితే ఎలా థింక్ చేస్తున్నారు? ఓకే, చూద్దాం మీ పార్ట్నర్ యొక్క లవ్ మెసేజెస్ కూడా చూద్దాం. అసలు మీ పార్ట్నర్కి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలన్న ఆలోచన వచ్చే అవకాశం ఉందా చూద్దాము. Opposing, can't trust you anymore, you are a liar. ఒకవేళ మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి నాకు ఇలా ప్రాబ్లం ఉంది ఏదన్నా అని మీరు చెప్తే, నువ్వు నాకు అన్ని అబద్ధాలే చెప్పావు, నాకు ఎన్నో ప్రామిసులు చేసావు, ఎన్నో రకాలుగా నేను నిన్ను నమ్మాను, అన్ని రకాలుగా నేను నిన్ను love and affection, caring and అన్ని రకాలుగా హెల్ప్ కూడా చేశాను. బట్ నువ్వు ఎప్పుడు కూడా నా దగ్గర జెన్యున్గా ఉన్నది లేవు, నువ్వేం చెప్పినా అది అబద్ధమే, నిజం కాదు అని ఎక్కడ అపోజ్ చేస్తారో మీరు అన్న ఫీలింగ్ అయితే ఉంది మీ పార్ట్నర్కి.
Memories, I swear I missing you badly right now. So మీకు సంబంధించిన మెమరీస్ అన్నీ బాగుంటే ఎవరికి ఎవరు గుర్తురారు. బ్రేకప్ అయిపోయినా ఇంకొకరితో మూవ్ ఆన్ అవ్వడమో, లేకుంటే వాళ్ళ లైఫ్లో వేరే ఏమన్నా హ్యాపీగా ఉన్నాం కదా అని అనుకుంటారు. వాళ్ళ లైఫ్లో బాగోకపోవడం వల్లనే మెమరీస్ ప్రతిదీ కూడా గుర్తు. ఇప్పుడున్న సిచ్యువేషన్స్కి సో ఎవరు నా సపోర్ట్ లేరే అన్న టైంలోనే ఆ ఆలోచనలు అన్నీ వస్తాయి అనమాట. సో మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న పొజిషన్కి వాళ్ళకంటూ caring and love and affection main అనేది కావాలని అయితే కోరుకుంటున్నారు. సో మీ మెమరీస్ మీ ఇద్దరి మధ్య జరిగినవి కానివ్వండి, మీ ఇద్దరు కలిసి ఎక్కడికైనా బయటకు వెళ్ళినవి కానివ్వండి, మూవీస్, ఎట్లా మీ ఇద్దరి మధ్య జరిగిన ప్రతి స్వీట్ మెమరీస్ కూడా వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారు. సో మీ స్మైల్ కానివ్వండి, మీ వే ఆఫ్ టాకింగ్ కానివ్వండి, మీకు కొన్ని ఊత పదాలు అట్లా ఉంటూ ఉంటాయి కదా, సో అవి కానివ్వండి, ఇవి పదే పదే గుర్తు చేసుకుంటున్నారు. గుర్తు చేసుకోవడమే కాకుండా వీళ్ళ లైఫ్లో అవే అవే యూనివర్స్ కూడా వీళ్ళకి ఏదో ఒక రూపంలో యూనివర్స్ వీళ్ళని పదే పదే గుర్తు చేస్తూ ఉంటుంది మిమ్మల్ని. దానివల్ల చాలా మిస్ అవుతున్నారు. చాలా మందికి సేమ్ ఊత పదాలు ఉంటుంటాయి, లేకపోతే సేమ్ డ్రెస్సెస్ ఉంటాయి. ఏదో ఒక రూపంలో మిమ్మల్ని వాళ్ళు గుర్తు చేసుకుంటూనే ఉన్నారు మీ మెమరీస్ని. Family, I am busy with other responsibility, you need to accept it. So me partner ఆ టైంలో దూరంగా వెళ్ళడానికి రీజన్ కూడా రెస్పాన్సిబిలిటీస్ కూడా ఒక రీజన్. అంటే family responsibilities, third party relation, third party వల్లనో ఏదో ఒక రీజన్తో అయితే వెళ్ళారు కదా. సో ఆ రెస్పాన్సిబిలిటీ వల్లనే వెళ్ళాను. సో అది చెప్పి వెళ్ళొచ్చు కదా, లేకుంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్కి మేనేజ్ చేసుకోగలగొచ్చు కదా అని అనుకోవచ్చు. బట్ ఏంటంటే వాళ్ళు మీరు అర్థం చేసుకుంటారో లేదో అన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట. ఎందుకంటే మీరు దాన్ని కూడా నెగిటివ్గా చూసుకుంటారేమో, ఇప్పుడు అవసరం తీరిపోయింది కాబట్టి నా లైఫ్లోంచి వెళ్ళిపోతున్నావా ఈ రీజన్ చెప్పి, ముందు ఆ రీజన్స్ అన్ని గుర్తులేవా అని మీరు ఎక్కడ బ్లేమింగ్ are అంటారేమోనని. బట్ వాళ్ళ మనసులో అనుకుంటున్నారు నేను ఇప్పుడు వెళ్ళడానికి రీజన్ నా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీనే అని. Milestone, our love is stronger than the distance between us. So ఎన్నోసార్లు మీ ఇద్దరి మధ్య బ్రేకప్ అవ్వడం కానివ్వండి, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లు రావడం కానివ్వండి, బ్లాక్ చేసుకుని అన్బ్లాక్ చేసుకోవడం కానివ్వండి, ఇలాంటివి చాలా జరిగినాయి. బట్ ఎప్పుడూ కూడా మీ మెమరీస్ వాళ్ళు గుర్తుపెట్టుకునే ఉన్నారు, వదిలేసేయాలన్న ఫీలింగు లేదు. అలాగే వాళ్ళని కూడా మీరు 100% ఈ రిలేషన్షిప్లో రెస్పాన్సిబిలిటీగానే చూసారనమాట, జెన్యున్గానే ఉన్నారు. అలాగే వాళ్ళు ఏంటంటే ఈ ఎప్పటికీ కూడా చాలా చాలా సార్లు మీరు వాళ్ళకి చెప్పారు అండ్ వాళ్ళకి మీకు చెప్పారు. ఇప్పుడు వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే నిజంగానే ఈ రిలేషన్షిప్ బ్రేకప్ చేయాలని వాళ్ళు చెప్పినంత ఈజీగా కాదు ఈ రిలేషన్షిప్ బ్రేకప్ చేయడం కానీ, వాళ్ళ లైఫ్లో వేరే వాళ్ళని రీఎంట్రీ ఇవ్వడం కానివ్వండి, మూవ్ ఆన్ అవ్వడం కానివ్వండి, అంత ఈజీ కాదు. ఎందుకంటే లవ్ అనేది అది హార్ట్కి సంబంధించింది. దాన్ని మనము కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మనం వాళ్ళని దూరంగా పెట్టగలం కానీ ఆ హార్ట్లో నుంచి ఎప్పటికీ తీయలేము అని.
ఆ డిస్టెన్స్ అనేది మనుషులకే తప్ప మనసులకు కాదు అని. Revitalize, your presence makes my day, come closer. So present ఏంటంటే మీ ఆలోచనలు కానివ్వండి, మీకు సంబంధించినవి కానివ్వండి, పదే పదే ఏదో ఒక రూపంలో వాళ్ళు గుర్తుకొస్తూనే ఉన్నాయి. సో వాళ్ళు మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. మీ లైఫ్లో ఉన్నప్పుడు వాళ్ళు చాలా క్లోజ్గా మీ ఇద్దరు బిహేవ్ చేసినవి కానివ్వండి, ఆ మెమరీస్ అన్నీ కూడా, లవ్ అండ్ రొమాంటిక్ సీన్స్ అన్నీ కూడా వాళ్ళకి పదే పదే గుర్తుకు రావడం అయితే జరుగుతుంది. సో అలా మళ్ళీ కావాలని అయితే అనిపిస్తుంది వాళ్ళకి. I am so blessed to have in my life. So వాళ్ళకి ఎప్పుడు అనిపిస్తుంది, మీరు ఉన్నప్పుడు, మీరు వాళ్ళతో ఉన్నప్పుడు వాళ్ళకి అంతా మీ వాల్యూ తెలుసుకోలేదు. సో ఉంది కదా ఎక్కడికి పోతుంది అన్న నమ్మకము, లేకుంటే ఫ్యూచర్లో ఇలా అవుతుందన్న నమ్మకం లేకపోవడము, దీనివల్ల కానీ వాళ్ళకైతే ఇప్పుడు వాళ్ళకి అనిపిస్తుంది మీరు అసలు వాళ్ళ లైఫ్లో రావడం కూడా ఒక అదృష్టము, వాళ్ళ లైఫ్లో ఉండడము, ఆ మెమరీస్ అన్నీ కూడా ఒక డివైన్నే మిమ్మల్ని వాళ్ళ లైఫ్లోకి పంపించినట్టయితే అనిపిస్తుంది వాళ్ళకి. ఆ మెమరీస్లో నుంచి ఒక గాడ్ గిఫ్ట్ లాగే వచ్చారు, బట్ అది నా చేతిలోనే నేనే పోగొట్టుకున్నాను అన్న ఫీలింగ్ అయితే ఉంది మీ పార్ట్నర్కి. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి అండ్ లైక్ అండ్ కామెంట్ చేసుకోండి. సో రెజనేట్ అయిన వాళ్ళు. So thanks for watching my video.